శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి రాసి పెట్టుకో బిడ్డ, నీ జీవితానికి టర్నింగ్ పాయింట్ ఇదే. ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే నీ సాయి తండ్రి చెప్పేది అస్సలు మిస్ కావద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఒక శుభవార్తను నేను నీకు చెప్పడానికి ఈరోజు నీ ముందుకు వచ్చానమ్మా. ఆనందంగా విను. నువ్వు నీ సాయి ఆశీర్వాదంతో ఒక మంచి ప్రదేశానికి కూడా వెళ్ళబోతున్నావు బిడ్డా. ఇక నీకు సంతోషమేను కదా. నేను నీతోనే ఉన్నానని ఒక చిన్న నమ్మకం కలిగిందా? ఈ క్షణం నీ బాధంతా కూడా పారిపోతుంది తల్లి. ఇక నీ జీవితంలో కొత్త మార్పులు నువ్వు చూడబోతున్నావు. అవును బిడ్డా, నీ సాయి సత్యవాక్కులు నువ్వు ఆశపడే వార్త నీకోసం రాబోతుంది. నువ్వు ఆ వార్తను తప్పకుండా వింటావమ్మా. అలానే నువ్వు కోరుకున్నటువంటి మంచి స్థలాన్ని కూడా నువ్వు కోరుకోబోతున్నా అంటే కొనబోతున్నావు. నీ మనసు ఆనందంగా ఉండేలాగా ఎన్నో విషయాలు నీ జీవితంలో జరిగాయి తల్లి. నీ తండ్రి మీద నమ్మకం ఉంటే ఈ నా మాటలు అర్థమవుతాయి. కేవలం నమ్మకంగా ఉంటే చాలు బిడ్డ, నీ సాయి యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా నీకు లభిస్తుంది. ఒకటి చెప్పన బిడ్డ, ఒక సారవంతమైన నేలలో పక్కపక్కనే ఉన్న రెండు విత్తనాలలో ఒకటి తనకు తాను ఈ విధంగా చెప్పుకుంది, నాకు బాగా ఏపుగా ఎదగాలని ఉంది. నా వేళ్ళు భూమి లోపల పొరలోకి చొచ్చుకుపోయి నా మొలకలు భూమిపైన అందంగా ఆరోగ్యంగా పెరగాలి. నాకు పూసిన లేత మొగ్గలు పూలు వసంత ఋతువు రాకను తెలియచేయాలి. సూర్యుని నునులేత కిరణాలు నా ముఖం మీద పడ్డప్పుడు ఆ వెచ్చదనాన్ని ఆస్వాదించాలని నా ఆకాంక్ష. నా పూల రెక్కల మీద వాలిన మంచు బిందువులు ఆశీస్సులతో పులకరించాలి. ఆ విత్తనం అలా తన ఆశయాలకు అనుగుణంగా పెరిగింది. రెండో విత్తనం, నాకు చాలా భయంగా ఉంది. నా వేళ్లను భూమి పొరల్లోకి పంపితే ఆ చీకట్లో ఏం ఎదుర్కోవలసి వస్తుందో.
గట్టిగా నేలను చీల్చుకుపోయే ప్రయత్నం చేస్తే లేత వేళ్లకు ఏం గాయాలవుతాయేమో, నా మొగ్గలకు కీటకాలు నత్తులు వంటివి తినేస్తాయేమో, విరబూసిన పూలు కోసేస్తారేమో. అందుకే కొన్నాళ్ళు ఆగడం మంచిది. అంతా బాగుంటే అప్పుడు మొలకెత్తుతాను అంటూ ఒక మంచి సమయం కోసం కాచుకుని ఉండిపోయింది బిడ్డ. ఈ లోపల ఒక కోడిపుంజు పురుగులు గింజల కోసం వెతుక్కుంటూ ఈ గింజను నోటు కరిచి గుటుక్కును మనిపించింది. ఉన్నతంగా ఎదగడానికి రిస్కు చొరవ తీసుకోవాలమ్మా. దానికి భయపడి ఉన్న చోటే ఉండిపోతే కఠినమైన జీవితపు కొరల్లో చిక్కుకుని నలిగిపోతావు. అర్థమైంది బిడ్డా? గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి, బ్రతకాలంటే ఇష్టాలను మార్చుకోవాలి. నీకు నీ మీదున్న నమ్మకానికి విజయమే తొలిమిట్టు బిడ్డా. గెలవాలని ఆశతో కాదు, గెలవగలనని నమ్మకంతో ప్రయత్నించు. ఎప్పటికైనా సరే విజయం నీ సొంతమవుతుంది బిడ్డా. నిన్ను నిన్నుగా ఇష్టపడేవారికి నువ్వేంటో చెప్పనవసరం లేదమ్మా. నీవంటే ఇష్టం లేని వారికి నువ్వేంటో చెప్పినా అర్థం కాదు కదా. కాబట్టి కష్టాలెప్పుడు కూడా భయపెట్టడానికి రావు, నిన్ను ఎలా బ్రతకాలో నేర్పడానికి వస్తాయి. కాబట్టి ఆ కష్టాలు అంటే నీకు వచ్చినటువంటి ఆ కష్టాలు నీకు ఏదో నేర్పించాలని చూస్తున్నాయని వాటిని నువ్వు నేర్చుకుని అదే నీ జీవితంలో ఒక అనుభవంగా చూసుకొని ఎలా ఎక్కడ ఉండాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎలా ఉండాలో అన్నీ కూడా తెలుసుకొని మసులుకోవాలి బిడ్డా. ఇంకొక విషయం చెప్పనా బిడ్డా? విస్తరాకును ఎంతో శుభ్రంగా ఉంచుకుని నీటితో కడిగి నమస్కారం చేసుకుని భోజనానికి కూర్చుంటావు కదా బిడ్డా. భోజనం తినే వరకు ఆకుకి మట్టి అంటకుండా జాగ్రత్త వహిస్తావు. తిన్న మరుక్షణమే ఆకును అంటే విస్తరిని మరిచి దూరంగా పడేస్తావు. మనిషి జీవితం కూడా అంతేనమ్మా. ఊపిరి పోగానే ఊరి బయట పారేసి వస్తాము. విస్తరాకు పారేసినప్పుడు సంతోషపడుతుంది. ఎందుకో చెప్పన బిడ్డా? పోయే ముందు ఒకరి ఆకలిని తీర్చడానికి ఉపయోగపడ్డానులే అనే తృప్తి ఆ ఆకుకి ఉంటుంది. విస్తరాకుకు ఉన్న ఆలోచన భగవంతుడు నీకు కూడా ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉంటానమ్మా. సేవ చేసే అవకాశం వచ్చినప్పుడు మీరందరూ కూడా సేవ చేయండి. మళ్ళీ ఎప్పుడైనా చెయ్యవచ్చులే అనుకుని వాయిదా వెయ్యొద్దు బిడ్డా. ఆ అవకాశం మళ్ళీ వస్తుందని అనుకుంటే కొండ ఎప్పుడైనా పగిలిపోవచ్చు. అప్పుడు విస్తరాకుకు ఉన్న తృప్తి కూడా మనకి ఉండదు. ఎంత సంపాదించి ఏం లాభం చెప్పు బిడ్డా? ఒక్క పైసా అయినా తీసుకుపోగలవా? కనీసం నీ ఒంటి మీద బట్ట కూడా నీకు మిగిలినవరు కదమ్మా. అందుకే ఊపిరి ఉన్నంత వరకు నలుగురికి ఉపయోగపడేలా జీవించు బిడ్డా. ఎప్పుడైనా సరే చులకనగా చూసే బంధాల కోసం ఆశపడుతూ వారికి దగ్గరగా వస్తున్నారంటే అది నీపైన ఉండే ప్రేమతో కాదు, వాళ్ళ అవసరం కోసమని నువ్వు గుర్తుంచుకోవాలి. ఒకటి చెప్తాను విను, ఆస్తులు అంత తేలిక కాదు ఆత్మీయులు సంపాదించుకోవడం అంటే. అర్థమైందా? నువ్వు వెనక్కి వెళ్ళి నువ్వు గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తును మంచిగా బంగారమయం చేసుకోవచ్చు బిడ్డా.
నువ్వు ఎదురు చూసిన వార్తలన్నీ నువ్వు వినాలంటే అది నీ చేతిలోనే ఉంటుంది. ఏంటో తెలుసమ్మా, నీ మనసు నీ నిలకడగా లేకపోవడం, నీ జీవితంలో ప్రశాంతత లేదు. ఎప్పుడు కూడా నలుగురితో వెళ్ళేటప్పుడు, నలుగురితో మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి మాట్లాడు. ముందు వెనక చూసి మాట్లాడు బిడ్డా. అసలు నువ్వు మాట్లాడేది ఇతరులకి వినేంత ఇంట్రెస్ట్ ఉందో లేదో ఒక్కసారి ఆలోచించు, గమనించు, నీకే తెలుస్తుందమ్మా. ఎవరైనా సరే నువ్వు సంతోషంగా ఉన్నావని తెలిస్తే మాత్రం అస్సలు ఓర్చుకోలేరు. ఎందుకంటే ఎవరికి దక్కని సంతోషం వారికి దక్కిందని ఆనందం నీకు దక్కుతుంటే నిన్ను చూసి ఎలా ఆనందపడతారు చెప్పు చెప్పు బిడ్డా. అది కేవలం నీ అపోహ మాత్రమే. అందుకే నీకున్నటువంటి ఏదైనా సంతోషమైనటువంటి వార్తలు కానీ, ఏదైనా చిరునవ్వుకు సంబంధించిన ఆనందమైన వార్తలు కానీ నీ కుటుంబంతో నువ్వు చెప్పుకోవాలే తప్ప ఇతరులతో ఎప్పుడు కూడా పాలు పంచుకోకూడదు. అలా చెప్పుకోవడం వల్ల నీకే నష్టం కలుగుతుందమ్మా. ఎక్కువగా నువ్వు సంభాషించి ఇతరులకి ఎందుకు ఎప్పుడు కూడా చులకనవుతున్నా చెప్పు. ఎప్పుడు కూడా నీ ముందు మాత్రమే నటన జాలిగా పడినట్టుగా ఉంటారు. తర్వాత కొంతమంది నిన్ను చూసి ఎగతాళి చేస్తున్నట్లుగా నవ్వుకుంటూ ఉంటారు. కాబట్టి ఎవ్వరికి కూడా నీకు ఉన్నటువంటి సమస్య గురించి తెలియపరచొద్దు బిడ్డ. అలాగే నీ కుటుంబంలో జరిగే ఎటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా వ్యక్తపరచవద్దు. ఆగిపోమన్నా కానీ ఏది కూడా ఆగిపోదు కదా. ఎన్ని రోజులు నువ్వు సమస్యల్ని కష్టాలు ఎదుర్కోవాలని రాసిపెట్టి ఉంటుందో అంతవరకు నువ్వు ఆ కష్టాన్ని అనుభవించక తప్పదు. ఆ కష్టాన్ని అనుభవించిన వెంటనే ఆ కష్టం నీ నుంచి దూరం అయిపోయి చాలా సంతోషంగా ఉంటావు. ఇప్పుడు నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం కాబట్టి చాలా జాగ్రత్తగా ఎవరేంటో అని తెలుసుకుని మసులుకో బిడ్డా. ఇక నుంచి నీ జీవితానికి టర్నింగ్ పాయింట్ వచ్చేలా చేస్తాను. ఇక నుంచి నీ జీవితమే మారిపోతుందమ్మా. శుభవార్త మీద శుభవార్త నీ చెవులు పడుతుంది తల్లి. ఇక అంతా కూడా నీకు మంచి జరుగుతుంది. నీ సాయి తండ్రి ఏం చేసినా సరే నీ మంచి కోసమే కదా బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.